సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇక్రిసెట్ కాలనీ ఫేస్ 2 కేఎఫ్సి ఆపోజిట్లో డిలైట్ బ్యూటీ అండ్ మేకప్ అకాడమీ ఆధ్వర్యంలో బ్యూటీషియన్, మేకప్ క్లాసెస్ నిర్వహిస్తామని అకాడమీ ఫౌండర్ నాగలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఫౌండర్ నాగలక్ష్మి మాట్లాడుతూ, నేను బ్యూటీషియన్ మేకప్ కోర్సుని 2009లో నేర్చుకున్నాను. నేను అంతకుముందు చార్టెడ్ అకౌంట్లో పనిచేయడం జరిగింది. ఒకరి కింద వర్క్ చేయడం ఇష్టం లేక గత 4 సంవత్సరాల నుండి బ్యూటీషియన్ కోర్సును నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మేకప్, శారీ ప్రీప్లీటింగ్ అన్ని కోర్సులు ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. నిజామాబాద్, సంగారెడ్డి నుండి ఇక్కడికి నేర్చుకోవడానికి వస్తున్నారు. నన్ను నమ్మి అంత దూరం నుంచి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మీడియా త్రూగా ఒకటే చెప్పడం జరుగుతుంది. అమీన్పూర్ పెద్ద మున్సిపాలిటీ, అందులో సుమారు 200 పైచిలుకు కాలనీలు ఉండడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఇక్కడ మార్నింగ్ 9 నుండి నైట్ 9 వరకు నేర్పిస్తాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి 9951291750, 8019867121 నెంబర్స్కి కాల్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ట్రైనింగ్ నేర్చుకునే వాళ్ళు మాట్లాడుతూ, డిలైట్ బ్యూటీ అండ్ మేకప్ అకాడమీలో మేము నేర్చుకుంటున్నాం. మాకు నాగలక్ష్మి గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఫస్ట్లో భయం వేసేది ఎలా నేర్పిస్తారు అని. తర్వాత నాగలక్ష్మి గారు చాలా బాగా చెప్తుంది. మేమందరం మంచిగా నేర్చుకుంటున్నాం. ఇక్కడికి వచ్చి ఇంకా చాలామంది నేర్చుకోవాలని మేము కోరుకుంటున్నామని ట్రైనర్స్ తెలిపారు.
जस्ट ऐसे पकड़ के
నువ్వు అటు.
ఒక స్మైల్, స్మైల్, స్మైల్ ఇచ్చి ఇలా.
వర్ష, నేను ఇక్కడ డిలైట్ బ్యూటీ కోర్స్లో జాయిన్ అయ్యాను. మాకు నియర్ బైలో, నేను ఇక్రిసెట్ కాలనీలో ఉంటాను. నా పేరు వర్ష. నేను ఆల్మోస్ట్ 10 డేస్ అయింది జాయిన్ అయ్యి. ఒక ఉందండి, నేర్చుకున్నాను. చాలా ఇంట్రెస్టింగ్. అన్ని కోర్సెస్ నేర్పిస్తారు. బేసిక్ కోర్స్ అన్నమాట. మనకు కావాల్సిన కోర్సెస్ అన్ని నాగలక్ష్మిగా నేర్పిస్తున్నారు. మాకు నియర్ బైలోనే చాలా బాగుంది కోర్స్. ఫస్ట్ ఫేషియల్, బ్యూటీషియన్ and makeup రెండు ఉంటున్నాయి. మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో అది నేర్చుకోవచ్చు. నేనైతే బ్యూటీషియన్ కోర్సులో నేర్చుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఫర్దర్గా మేకప్కి వెళ్దాం అనుకుంటున్నాను. నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను మీకు. ఇది మనకి నియర్ బైలోనే ఉంది. కేఎఫ్సి ఆపోజిట్, బీరంగూడ లోపల కమాన్ నుంచి వస్తే కేఎఫ్సి ఆపోజిట్లో ఉంది. మన వ్యూయర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫర్దర్గా లేడీస్ చాలా ఫ్రీ టైం ఉంటుంది వాళ్ళకి, ఏం చేయాలో తెలియదు. 2 hours minimum, 2 to 3 hours నేర్చుకోవచ్చు. మనకి ఇక్కడ నాగలక్ష్మి గారు ఉంటారు. వస్తే మీకు ఎక్స్ప్లెయిన్గా నేర్పిస్తారు, ఏం క్లాసెస్ ఏంటి అనేసి డీటెయిల్గా చెప్తారు. నేనైతే జాయిన్ అయ్యాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా బాగుంది. మీరు రండి, ఫస్ట్ వస్తే మీకు ఏంటని అర్థమవుతుంది, ఏ ఏ కోర్సు, బేసిక్ కోర్సెస్ అన్నమాట. అయితే మనకి ప్రైస్ కూడా రీజనబులే ఉంటుంది. కోర్సెస్ అంటున్నారు కదా, ఎంత ఫీజు అని ఎవరు అనుకోవద్దు ఎక్కువగా. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. మనకి చాలా కన్వీనియంట్గా, చాలా కంఫర్ట్గా, బేసిక్ మనం ఒకరికి నేర్పించుకొని సెల్ఫ్గానే మనం నేర్చుకోవడానికి కూడా ఈ కోర్స్ చాలా యూస్ఫుల్ అవుతుంది. నేనైతే నా సెల్ఫ్గా ట్రై చేయడానికి నేను జాయిన్ అయ్యాను. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నేర్చుకోవాలంటే రోజు రోజుకి ఇంట్రెస్ట్ వస్తుంది నేర్చుకుందామని. మీరు ఫస్ట్ ఇక్కడికి రండి, విజిట్ అవ్వండి. వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది ఇక్కడ ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి ఏంటి అనేసి. ఒకసారి రండి, నాగలక్ష్మి గారు ఉంటారు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేర్పిస్తారు. చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా నీట్గా, నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. జాయిన్ అవ్వండి. ఇది మీ అందరికీ మంచి ఆపర్చునిటీ అనుకుంటున్నాను. Thank you.
नीलम राठौर, मैं यहाँ तुलसीवनम कॉलोनी में रहती हूँ। मुझे यहाँ पर आके 8 दिन हो गया। मैंने यहाँ पे ब्यूटिशियन कोर्स ज्वाइन किया है और ब्यूटी डिलाइट अकेडमी में 15,000 का कोर्स है। यहाँ पे नागालक्ष्मी मैम सिखाते हैं। यहाँ पे आके मुझे 8 दिन हो गया और अच्छे से सिखाते हैं। प्रोडक्ट भी यहाँ पे अवेलेबल कराते हैं।
कैसा लग रहा? अच्छा, हैंड प्रैक्टिस कराते हैं और मेरा भी हैंड टू हैंड प्रैक्टिस बहुत अच्छे से हो रहा है यहाँ पे। आप यहाँ के ज्वाइन कर सकते हो और अच्छे से सिखाते हैं यहाँ पे। और कुछ?
Hello, my name is Gautami. Actually I'm coming from Sangareddy. నేను సంగారెడ్డి నుంచి వస్తున్నాను. ఇక్కడ డిలైట్ మేకప్ అకాడమీలో మేకప్ నేర్చుకోవడానికి వస్తున్నాను. యాక్చువల్లీ నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో మేడంని వీడియోస్ అవి చూశాను. సో నేను ఎలా చెప్తారు ఏంటి అని విజిట్ చేయడానికి వచ్చాను. ఫస్ట్ డే నాకు బాగా టెన్షన్ అయింది. Actually I don't know how to makeup, how to use the brushes also. ఇక్కడికి వచ్చాక మేడం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రోడక్ట్ అంతా మేడమే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా నాకు ఎలా నేర్చుకోవాలి అని చాలా టెన్షన్ ఉండింది. కానీ మేడం ఫ్రెండ్లీగా ఉంటారు, ఫ్రెండ్లీగా చెప్తున్నారు, నేర్పిస్తున్నారు. నేను 15 డేస్ అయింది ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నాను. బ్రైడల్ మేకప్ కూడా చేయగలిగాను. ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది, బాగా చేస్తున్నాను. ఇంకా కోర్స్ కంప్లీట్ అయ్యేసరికి ఇంకా ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది మేడం దగ్గర. సో సంగారెడ్డి నుంచి నాకు 35 to 40 km వస్తుందండి జర్నీ. 1.5 hour వస్తుంది నాకు. పొద్దున 10కి ఇక్కడికి వచ్చేస్తాను. నేను ఈవినింగ్ 4కి వెళ్తాను. మొత్తం ప్రాక్టీస్ ఇక్కడే అవుతుంది. అంత లాంగ్ నుంచి ఎందుకు వస్తున్నానంటే ఇక్కడ మేడం బాగా ప్రాక్టీస్ ఇస్తారు, నేర్పిస్తారు, ఇంకా బాగా మోటివేట్ చేస్తారు, ఫ్రెండ్లీ మోటివేషన్ ఉంటుంది. సో ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నేర్చుకోవాలి. ఇది యూస్ చేసుకొని మంచిగా హౌస్ వైఫ్స్కి అందరికీ కూడా మంచిగా యూజ్ అయ్యేది. సో నేర్చుకోవాలి మంచిగా, మేడం బాగా నేర్పిస్తారు.
వీణా, మా ప్రాపర్ వచ్చేసి నిజామాబాద్. ఇక్కడ మా సిస్టర్ ఉంటారు. తను ఇక్కడికి ఒకసారి బ్యూటీ పార్లర్కి ఐబ్రోస్ చేయించుకోవడానికి వస్తే ఈ కోర్స్ గురించి తెలిసింది. తెలిస్తే తను నాకు కాల్ చేసి చెప్పారు. నేను నిజామాబాద్ నుండి వచ్చి వాళ్ళ ఇంట్లో ఉంటూ 1 మంత్ కోర్సు నేర్చుకుంటున్నాను. బ్రైడల్ మేకప్ అండ్ బ్యూటిషియన్ రెండు నేర్చుకుంటున్నాను. చెప్పలా? చాలా బాగా నేర్పిస్తున్నారు. అర్థం కాని వాళ్ళకు కూడా అర్థం అయ్యేలాగా చెప్తున్నారు మేడం గారు. ఎన్నిసార్లు డౌట్లు అడిగినా కానీ మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నారు. చాలా పేషెన్సీగా ఉన్నారు. చాలా బాగుంది ఇక్కడ.
హలో అండి, నా పేరు నాగలక్ష్మి. నేను వచ్చేసి ఎంకామ్ ఎంబీఏ చేశాను. గత ఒక 15 ఇయర్స్గా నేను అకౌంట్స్ ఫీల్డ్లో వర్క్ చేశాను. సీనియర్ అకౌంటెంట్గా వర్క్ చేశాను. అండ్ నాకు సైడ్ వచ్చేసి నాకు ఈ బ్యూటీ అండ్ మేకప్ కోర్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది. 2009లో నేర్చుకున్నాను, పార్ట్ టైంగా చేస్తూ ఉన్నాను. రీసెంట్గా నేను వచ్చేసి ఒక beauty parlour and academy start చేశాను. అండ్ ఒక 4 ఇయర్స్ అవుతుంది కంప్లీట్గా ఈ ఫీల్డ్లోకి వచ్చేసి. 4 ఇయర్స్ నుంచి నేను క్లాసెస్ తీసుకుంటున్నాను, Beautician classes and makeup classes. Makeup classes వచ్చి రీసెంట్గా స్టార్ట్ చేశాను. బ్యూటీషియన్ అయితే ఒక 4 ఇయర్స్ నుంచి నేను క్లాసెస్ రన్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మేకప్ బ్యాచ్ వాళ్ళు ఉన్నారు. నాకు బ్యూటీషియన్ అండ్ మేకప్ రన్ అవుతున్నాయి. మార్నింగ్ 9కి మా అకాడమీ ఓపెన్ చేస్తామంటే నైట్ 9 వరకు రన్ అవుతూనే ఉంటాయి. ప్రజెంట్ అయితే ఒక మూడు బ్యాచ్లు ఉన్నాయి. బ్యూటీషియన్ బ్యాచ్లు ఒక త్రీ, మేకప్ బ్యాచ్లో ఒక బ్యాచ్ ఉంది. అండ్ హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ ఇస్తాను. ఇక్కడ వచ్చేసి ప్రోడక్ట్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము. ఒక బుక్, పెన్ తీసుకొని వస్తే చాలు. అసలు జీరో నాలెడ్జ్, అన్ఎడ్యుకేటెడ్స్ కూడా నేను ట్రైన్ ఇవ్వగలుగుతాను. అంటే నేను అకౌంటెంట్ వర్క్ చేసినప్పుడు ఒకరి కింద వర్క్ చేస్తున్న ఫీల్ చాలా ఉండేది. ఓ 8 అవర్స్ అక్కడే స్పెండ్ చేసేదాన్ని, ఒక శాలరీ మాత్రమే వచ్చేది. సో సెల్ఫ్గా నాకు అంటే ఒక టాలెంట్ ఉంది, అది ప్రూవ్ చేసుకోవాలని నేను వచ్చేసాను. 5 ఇయర్స్ నుంచి అయితే చాలా బాగా రన్ అవుతుంది. అండ్ నా కింద దాదాపుగా చాలామంది స్టూడెంట్స్ నేర్చుకొని బయటకు వెళ్ళి పార్లర్లు పెట్టుకున్నారు, సలూన్స్లో వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అండ్ బ్యాచెస్ వస్తూ ఉన్నాయి. సో నాకు ఇది హ్యాపీగా అనిపిస్తుంది. ఓన్ బిజినెస్, నా ఓన్ బిజినెస్ అన్న ఫీల్ నాకు ఉంది. సో జాబ్ కంటే ఇది నాకు చాలా బెటర్గా ఉంటుంది. అండ్ ఈవెన్ సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి నేర్చుకుంటున్నారు. ఎన్ని అవర్స్ మేము వర్క్ చేయడం కంటే ఇది బెటర్ కదా మాకు. ఒక 2 అవర్స్ వెళ్ళేసి, ఒక మేకప్ ఆర్టిస్ట్గా వెళ్ళి ఒక 2 అవర్స్ వేసేసి ఒక 10,000 to 15,000 at least వస్తున్నాయి. వన్ మంత్ అంతా వర్క్ చేసేది ఇక్కడ 2 డేస్లో సంపాదించుకుంటున్నామన్న ఫీల్తో ఉన్నారు. సో ఇది చాలా బాగుంటుంది. అండ్ హౌస్ వైఫ్సే కాదు, స్టూడెంట్సే కాదు, ఇలా ఏ వర్క్ చేసే వాళ్ళైనా కానీ ఈ ఫీల్డ్లోకి రావచ్చు. చాలా బాగుంటుంది. ట్రెండింగ్లో ఉన్న ఫీల్డ్ ఇది. సో ఒకప్పుడు అంటే బ్యూటీషియన్ ఫీల్డ్ అంటే చాలా బ్యాడ్గా చూసేవాళ్ళు. ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు జాబ్ వదులుకొని ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు అంటే ఇక్కడ ఎంత ఉందో అనేది అర్థం చేసుకోవచ్చు. వచ్చేసి మేకప్ కోర్స్ వచ్చేసి 11 ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది బ్యాచ్, 4 ఓ క్లాక్ వరకు ఉంటుంది. హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ ఉంటుంది. సో ఇక్కడ సంగారెడ్డి నుంచి, నిజామాబాద్ నుంచి కూడా వస్తున్నారు. సో లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చిన వాళ్ళకి మేము అకామిడేషన్ కూడా అరేంజ్ చేస్తున్నాము. సో మేము రూమ్ ఇస్తాము, గ్రాసరీ కూడా ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళు కుక్ చేసుకొని వచ్చేసి ఇక్కడే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు అప్ అండ్ డౌన్ చేస్తున్నారండి. మా అకాడమీ వచ్చేసి బీరంగూడ కేఎఫ్సి ఆపోజిట్లో ఉంది. ఇక్రిసెట్ కాలనీ ఫేజ్ 2 మెయిన్ రోడ్ పైన ఉంది. సో నిజామాబాద్ నుంచి, సంగారెడ్డి నుంచి వస్తున్నారు. బట్ నియర్ బై ఉన్న వాళ్ళకి మా ఇక్కడ అకాడమీ ఉందని చాలామందికి తెలియదు అంటున్నారు. సో ఈ మీడియా వల్ల ఇక్కడ ఉన్న మా బీరంగూడ పీపుల్కి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you అండి.